Deepika Padukone ఈ బాలీవుడ్ భామ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. తన సినిమాలు చాలవు మనల్ని అలరించడానికి. షారుఖ్ ఖాన్ ఓం శాంతి ఓంతో బాలీవుడ్కి పరిచయమైన ఈ భామ ఈరోజు తన 38వ పుట్టినరోజు జరుపుకుంటుంది. ఈ సందర్భంగా మా politikos vinodam ఛానల్ తరఫున తన సినీ ప్రయాణంపై ఒక స్పెషల్ స్టోరీ. deepika padukone భారతీయ సినిమా ప్రపంచంలో అత్యంత ప్రతిభావంతులైన బాలీవుడ్ నటి. 1986 జనవరి 5న డెన్మార్క్లోని కోపెన్హాగన్ నగరంలో జన్మించిన deepika ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు ప్రకాష్ పదుకోన్ మరియు ఉజ్వల్ పదుకోన్ దంపతుల పెద్ద కూతురు. ఆమె కుటుంబం బెంగళూరులో స్థిరపడటంతో ఆమె విద్యాభ్యాసం అక్కడే సాగింది. deepika బాల్యంలోనే క్రీడల పట్ల ఆసక్తిని చూపించారు. పాఠశాల రోజుల్లోనే జాతీయ స్థాయిలో బ్యాడ్మింటన్ పోటీల్లో ఉంటుంది. కానీ చదువు ముగిసిన వెంటనే మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టేసింది మన భామ. మోడలింగ్లో అడుగుపెట్టిన deepika తన అందం, ప్రతిభతో ఫాస్ట్గా గుర్తింపు పొందేసింది. అనేక ప్రఖ్యాత బ్రాండ్ల ప్రకటనల్లో నటించడం ద్వారా ఆమె మోడలింగ్ రంగంలో పేరు తెచ్చుకున్నారు. 2006లో అప్నా సప్నా మనీ మనీ అనే కన్నడ చిత్రంతో ఆమె సినీ రంగంలో ప్రవేశించారు. అయితే 2007లో ఫర్హా ఖాన్ దర్శకత్వంలో వచ్చిన హిందీ చిత్రం ఓం శాంతి ఓం ఆమె జీవితంలోనే ఒక పెద్ద మలుపు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయం సాధించడమే కాకుండా ఆమెకు సినీ పరిశ్రమలో స్థిరమైన స్థానం కల్పించేసింది. ఆ తర్వాత deepika ఎన్నో హిట్ చిత్రాలలో నటించారు. Love Aajkal, Cocktail, Chennai Express, Yeh Jawaani Hai Deewani, Padmaavat, Chhapaak వంటి చిత్రాలు ఆమె కెరీర్లో అత్యంత ముఖ్యమైనవి. ఆమె పాత్రల ఎంపికలో వైవిధ్యం ఉండడం తన ప్రత్యేకత. అంతేకాకుండా deepika కేవలం ఒక నటి మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు తన వంతు కృషి చేస్తుంది. 2015లో the live love love foundation అనే సంస్థను స్థాపించి మానసిక ఆరోగ్యం గురించి అవగాహన పెంచేందుకు పనిచేస్తున్నారు. deepika వ్యక్తిగత జీవితంలో ఆమె 2018లో ప్రముఖ బాలీవుడ్ నటుడు రణ్వీర్ సింగ్ను వివాహం చేసుకున్నారు. వారి ప్రేమకు చిహ్నంగా చిన్నారి దువా గత సంవత్సరం సెప్టెంబర్లో జన్మించింది. అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆమె ప్రతిభను చాటుకున్నారు. 2017లో హాలీవుడ్ చిత్రం XXX return of Xander కేజ్లో నటించి గ్లోబల్ ప్రేక్షకులకు చేరువయ్యారు. Happy birthday Deepika Padukone.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.